నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ పనస పండుకి మన నికితా ఆయిల్స్ ఇక్కడ డ్రించింగ్ చేయడం జరిగింది. తర్వాత పైన ఎర్రనల్లికి కానీ నల్లతామరకి వాటన్నిటికీ మన B T special, M T special, R M special ఒక రౌండ్ కొట్టడం జరిగింది. తర్వాత స్టార్టింగ్లో ఆయిల్స్ కొట్టడం జరిగింది. షైను, అమృతు, పవరు, గ్రోవెల్ అది నూట అరవై లీటర్ నీళ్ళలో కలిపి పైన స్ప్రే చేయడం జరిగింది. నెలకి రెండు సార్లు డ్రించింగ్ ఒక లీటరు లీటర్న్నర లెక్కన ఇక్కడ పోయటం జరిగింది. ఈ చెట్టు ఎలా కాసిందో మీరు చూడండి. ఆల్రెడీ దీనికి ఒక రెండు మూడు బస్తాలు కోసారు. ఆల్రెడీ లావైన కాయలు ఇంత సైజు కాయలు ఆల్రెడీ కోయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అన్ని పిందెలు వచ్చి ఎలా ఉన్నాయో చూడండి. నికితా ఆయిల్స్ డ్రించింగ్ చేసుకుంటే ఎక్సలెంట్ గా కాసిద్ది. ఏదైనా కూడా సపోటాలు కానీ, మామిడికాయలు కానీ, జాక్ ఫ్రూట్, పనస పండు అన్ని.